సక్సెస్ అయిందని సంతోషపడక్కర్లేదు. ఎందుకంటే మన ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. ఇంకా అనేక రకాల అబద్ధపు మేనిఫెస్టోలు వస్తాయి. ఎందుకంటే ఏ నెల నెల ఘనంగా పడుతుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. కేంద్రంలో ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ అడగకుండా, అభివృద్ధికి నిధులు అడగకుండా, వైజాగ్లో రైల్వే జోన్ అది ఆగిపోయిందంటే మన పార్లమెంట్లో అడిగితే మంత్రి గారు ఏం చెప్పారు సమాధానం? యాభై నాలుగు ఎకరాలు మాకు ప్రభుత్వం ల్యాండ్ కొనే వాళ్ళు మాకు ల్యాండ్ ఇవ్వలేదు, రైల్వే జోన్ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయిందని నేను మంత్రి గారు సమాధానం చెప్పాడు. ఈ రకంగా సెంట్రల్ మ్యాచింగ్ ఉన్న అన్ని కూడా కొన్ని వేల కోట్లు మురిగిపోవడం జరిగింది ఈ రాష్ట్రంలో. ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, మరి అక్కడ ఎన్ని లక్షల మంది ఉద్యోగం చేస్తున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉంది, కానీ దాన్ని కూడా సుమారు ముప్పై మంది ఎంపీలు ఉన్నారు. రేపు మళ్ళీ ఇంకొకళ్ళు ఇద్దరు వస్తారు, ముప్పై రెండు ముప్పై మూడు కూడా ముప్పై రెండు అవుతారు, మనకు ఒకటి వస్తుంది. కాబట్టి వీళ్ళు ఎవరు అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన కేసులకి ఇబ్బంది లేకుండా సుమారు పద్దెనిమిది వందల డెబ్బై వాయిదాలు ఎన్నో పడినప్పటికీ కేసులన్నింటికి ఈ రకంగా నడుస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరూ అరాచకాలు చేస్తున్నారు.